పౌలు గారు పడుతున్న ఆ ప్రసవ వేదనను మీరు ఒకవేళ అర్థం చేసుకుంటే, దేవునికి దగ్గరగా తీసుకుని వెళ్ళడానికి, ఆ దేవుడు నీకు ఎంత దగ్గరగా ఉన్నాడో చెప్పడానికి, ఇన్ని మాటలు చెప్పడానికి ఆయన ప్రయత్నం పడుతున్నాడు. అనుకూల సమయమందు నీ మొర ఆలకించిన దేవుణ్ణి నువ్వు ఏం చేస్తున్నావు? నిర్లక్ష్యం చేస్తావా నువ్వు? నీ రక్షణ దినమందు నీకు ఆయన నిన్ను ఆదుకుంటే, ఆదుకున్న ఆయనని నువ్వు కాదు పొమ్మంటున్నావు నువ్వు. అసలు నీ బుర్రలో జరుగుతున్న ఈ సంఘర్షణలో ఆయనకు చోటు లేకుండా ఎందుకు చేసుకుంటున్నావు? నీకు ఇచ్చిన 24 గంటలు ఆయనే ఇస్తే ఆ 24 గంటల్లో ఆయన లేకుండా ఎందుకు చేసుకుంటున్నావు? ఆయన సమయంలో ఆయనే లేకుండా పోతుంటే ఎంత బాధపడుతుందండి? 500 కష్టపడి తెచ్చిన నేను ఆ 500లో కూడా కొంచెము కూడా నేను ఆహారం తినడానికి పాత్రుడు కాదు, అవతలకు పొండని కుటుంబం అంటుంది అనుకో. అంటే కష్టపడి ఇవ్వడానికైనా, తినడానికి నేను కాదా అని అడిగే హక్కు నాకు ఉంటుందా ఉండదా? 24 గంటల సమయాన్ని దేవుడు నీకు దారాదత్తం చేస్తే ఆ 24 గంటల్లో దేవుని వైపు ఆలోచించకుండా, దేవుని వైపు చూడకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి అవతలకు పోని విసిరి పారేస్తే దేవుడేమైనా అనామకుడు అనుకుంటున్నారా చెప్పండి? ఇటు ఆయన ఆరాధించడానికి సమయాన్ని ఇవ్వలేకపోతున్నావు, ఆయన ఆరాధించడానికి నిర్మించిన ఈ దేహాన్ని ఆయన సన్నిధిలో కూర్చోబెట్టలేకపోతున్నావు. ఏం చేద్దామని నువ్వు నిర్ణయం తీసుకున్నావు అసలు అని పౌలు చెబుతున్న సందేశాన్ని నీ మనసుకు ఎక్కించుకోండి ప్రియులు. ఇంకా చూడండి ఏమంటున్నాడు అని ఆయన చెప్పుచున్నాడు కదా, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము ఇదే, ఇదిగో రక్షణ దినమిది. ఈ దినాన్ని వదిలి రేపటి దినం చూస్తానులే, ఈ రోజు రమ్మంటే రేపు వస్తానులే, ఈ రోజు రండి అయ్యా, నీ వాక్కులను వినండి, ఈ వాక్కుల ప్రకారం జీవించండి అంటే చూద్దాంలే అని నిర్లక్ష్యం చేస్తుంటే, ఇన్ని దినాల నిర్లక్ష్యంలో దేవుడు ఎప్పుడైనా నిన్ను నిర్లక్ష్యం చేస్తే నీ జీవితం ఏమైపోతుందో చెప్పండి. అనుకూల సమయంలో నువ్వు ఆయనకు మొరపెట్టినప్పుడు నీ మొరకు సమాధానం ఇవ్వకపోతే నీ జీవితం ఏమైపోతుంది ఆలోచించు ప్రియమైన దేవుడు.